Hi friends, all good morning friends. అందరూ బాగుండారా? బాగుండారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ వినాయక చవితి ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి 27వ తారీఖు 8వ నెల 2025, బుధవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనకమటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల నుంచి 300 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 330 రూపాయల నుంచి 450 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు అనంతపురం market top and top rate వచ్చేసి 450 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా.